ఏటీసీ వాళ్ళతో నాకు ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ కాదు ఇక్కడ. ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ వాళ్ళు అబ్జెక్షన్ చేస్తే పెద్ద ఇబ్బంది వచ్చేది వచ్చి ఉండేది కాదు వేణుగోపాల్ గారు. R and B R and R and B వాళ్ళకి ఏంటి
helicopter ఆపే పరిస్థితి మాకు లేదు sir, వాళ్ళు చెప్తున్నారు. హెలి
State traffic control
సంబంధం?
హెలికాప్టర్లు విమానాలు ఆపే ప్రభుత్వం మాది కాదు, అది కేంద్ర ప్రభుత్వం చేతిలో
sir
అయ్యా అయ్యా
ఉంటుంది.
sir
Venugopal గారు, నా just kindly kindly listen to me. R and B వాళ్ళు అబ్జెక్షన్ చెప్పారు. వాళ్ళు చెప్పిన అబ్జెక్షన్ ఏంటంటే, పవన్ కళ్యాణ్ గారు ఎక్కే హెలికాప్టర్ అక్కడ ల్యాండ్ అయితే చుట్టుపక్కల భవనాలు దెబ్బతింటాయి. ఆయన ఒక హెలికాప్టర్ అయినా రేపు పొద్దున మీ నాయకుడు వచ్చినా కూడా అంతేనా? అది నా ప్రశ్న. Out of innocence and out of innocence అడుగుతున్నాను.
మేము అబ్జెక్షన్ చెప్ మేము అబ్జెక్షన్ చెప్తే ఏటీసీ వాళ్ళ సార్, ఇప్పుడు మా అబ్జెక్షన్ తో హెలికాప్టర్ నిలిచిపోతా, మా అబ్జెక్షన్ తో హెలికాప్టర్ పోతుందా? ఏటీసీ వాళ్ళు ఇచ్చే అబ్జెక్షన్ తో అది నిరస్తాయి.
అయ్యా ఆర్అండ్బి వాళ్ళు అబ్జెక్షన్ చెప్పారంటుంటే మీరు మళ్ళీ మళ్ళీ మొదటికి వస్తారు. ఆర్అండ్బి వాళ్ళు
అవన్నీ ఆరోపణలు సార్. ఈరోజు ఒక పత్రిక పత్రిక
ఆరోపణ ఏందండి బాబు? ఆర్అండ్బి వాళ్ళు ఇచ్చిన లెటర్ ఉంది, వాళ్ళు జనసేన అధికార వెబ్సైట్ చూడండి, వాళ్ళు ఇచ్చిన లెటర్ కూడా అందులో మెన్షన్ చేశారు. దీన్ని హైకోర్టులో ఆయన ఛాలెంజ్ చేస్తున్నారు పవన్ కళ్యాణ్ గారు.
ఛాలెంజ్ చేయమని చెప్పండి. మా ఇప్పుడు ఆర్అండ్బి వాళ్ళు హెలికాప్టర్ విమానాలు ఆపేస్తే ఇంకే మోడీ కూడా తిరగలేడు. అది ఎవరు ఇవ్వాలి పర్మిషన్? ఏటీసీ వాళ్ళు ఇవ్వాలి.
ఓకే
అది ఎవరి చేతిలో ఉంటుంది? సెంట్రల్ గవర్నమెంట్ చేతిలో ఉంటుంది.
సరే, మరి అయితే
మాకు లేని విషయాన్ని మాకు అంటగట్టి మాకు బురద జల్లేసి మీరు కడుక్కోండి అంటే పవన్ కళ్యాణ్ పదహైదు సంవత్సరాలు పల్టీ కొడుతున్నారు సార్, కనీసం ఎమ్మెల్యే కాలేదు. అలాంటి వ్యక్తిని ఆపే పరిస్థితి మాకేం అవసరం?
ఏమంటే ఇంతకీ are ఓకే ఓకే వేణుగోపాల్ గారు, ఈయన అడుగుదాం. మన లక్ష్మణరావు గారు ఇక్కడే ఉన్నారు. ఏమంటే ఆర్అండ్బి వాళ్ళు అబ్జెక్షన్ చెప్పారు, A T C air traffic control objection చెప్పిందా?
సార్, ఆర్ఎన్బిలో అబ్జెక్షన్ చెప్పారని చాలా క్లియర్గా లెటర్లో లెటర్ ప్యాడ్ పైన మా జనసేన పార్టీ అఫీషియల్గా విడుదల చేసింది. ఎస్, ఈరోజు నిజంగా కేంద్ర ప్రభుత్వం కానీ చేస్తుంటే కేంద్ర ప్రభుత్వం అని రాస్తారు కదా, అందులో మెన్షన్ చేయడానికి ఇబ్బంది ఏం లేదు కదా. ఎస్, కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన సూచనల మేరకు ఏదైతే మీరు చెప్తూ ఉన్నారో ఏటీసీ అని, అదే ఆ సూచనల మేరకు ఆపారని చెప్తారు కదా. కానీ మీరు చెప్తున్నది ఏంటంటే ఎక్కడైతే మరి తూర్పుగోదావరి పశ్చిమ గోదావరి జిల్లాల్లో ఉన్నటువంటి ఆ రెండు జిల్లాలు కూడా ఎక్కడ పోటీ చేసిన పవన్ కళ్యాణ్ గారు నేను మిమ్మల్ని ఓడిస్తా అని శబ్దం చేసినటువంటి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి కనుసన్నల్లో అది జరిగింది. అది ఆపారు కూడా. ఆయన ఆయన వల్లే కేవలం అక్కడ ఆర్ఎన్బి స్పందించింది. అక్కడ ఉన్నటువంటి మరి పోలీసు వ్యవస్థ కూడా స్పందించి ఈ రోజున మరి మనకు రావాల్సినటువంటి పర్యటనకి ఖరారు కాలేదు.
మీ లక్ష్మణరావు గారు నాకోట నాకోట అర్థం కాదండి, మీరు బట్టతలకి మోకాలికి ముడేస్తున్నారు. ఆర్అండ్బి వాళ్ళకిను ద్వారంపూడి చంద్ర, ఏ రాష్ట్రంలో వర్షం కురవపోయినా ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, కురిసినా ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డేనా?
సార్, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి అనే వ్యక్తి కాకినా కాకినాడను బేస్ చేసుకుని ఆయన చేయని నేరాలు ఘోరాలు లేవు.
ఏం మాడుతున్నారు మీరు?
చూస్తే ఓమన్ ట్రాఫికింగ్ కూడా ఎక్కువ కాకినాడ నుంచే జరిగిందని మా దగ్గర ఆధారాలు ఉన్నాయి. డ్రగ్స్ కూడా కాకినాడ నుంచే ఎక్కువ దిగుమతి చేసుకున్నారని మా దగ్గర ఆధారాలు ఉన్నాయి. ఎక్కడైతే మన రాష్ట్రంలో పండిస్తున్నటువంటి ఈ గంజాయి ఏదైతే ఉందో కాకినాడ పోర్టు ద్వారా వీళ్ళు ఇతర దేశాలకు కూడా సప్లై చేస్తున్నారని ఆధారాలు ఉన్నాయి. ఈ రోజున మాట్లాడి కాదని చెప్పమనండి తిరుపతి వేణుగోపాల్ గారిని, వైఎస్ఆర్ పార్టీ నాయకుల్ని. మా దగ్గర ఎస్ ఖచ్చితంగా మా దగ్గర ఆధారాలు ఉన్నాయి కాబట్టి మేము మాట్లాడుతున్నాం. ఆయన శబ్దం చేశారు, ఛాలెంజ్ పవన్ కళ్యాణ్ నువ్వు నా మీద పోటీ చేయి, నువ్వు ఈ రెండు జిల్లాల్లో ఎక్కడ పోటీ చేసినా నిన్ను ఓడిస్తా అని చేసినటువంటి వ్యక్తి ఈ రోజున పవన్ కళ్యాణ్ గారు వస్తున్నారని భయపడి మొన్నటికి మొన్నే పవన్ కళ్యాణ్ గారు కాకినాడలో నాలుగు రోజులుంటే అసలు వైఎస్ఆర్ పార్టీ కింద మీద కింద మీద పడిపోయి ద్వారంపూడి చంద్రశేఖర్కి వారం రోజులు కనీసం మంచినీళ్ళు కూడా తాగలేదంట ఆయన. అటువంటి పరిస్థితుల్లో ఉన్నాడు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే యుగం జారీ చేశారు ఆయనకి, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి నువ్వు కానీ పవన్ కళ్యాణ్ గారిని ఎదుర్కోపోతే నీ సినిమా అయిపోద్ది, నీ సీటు చిరిగిపోద్ది, ఇంకా కాకినాడ నుంచి నువ్వు విస్తరణ నీకు ఉన్నటువంటి ఏవైతే వ్యాపారాలు ఉన్నాయో అవన్నీ కూడా మూసుకుంటావు అని ఒక హుకుం జారీ చేస్తే ఈయన ఈ రోజున మా పార్టీని మా అధినాయకుడిని ఇబ్బంది పెట్టాలని చూస్తూ ఉన్నాడు. ఖబర్దార్, రేపొద్దున అమలాపురంలో పవన్ కళ్యాణ్ గారు ఎయిర్ ఏదైతే మేము హెలికాప్టర్కి పర్మిషన్ రూపంలో దిగడానికి మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాం. దమ్ముంటే అది ఆపమని సవాల్ చేస్తూ ఉన్నాం ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారికి.
ఏమండి?